మగ్గిన అరటి పళ్ళతో కేక్ తయారీ విధానం. అరటి పళ్ళను మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ తయారు చేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు మైదా పిండి, చిటికెడు వంట సోడా, అరకప్పు బెల్లం, అరకప్పు చక్కెర వేసి జీడిపప్పు కిస్మిస్లు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి, ఒక స్పూను ఆయిల్ వేసుకొని పాలతో ఇలా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఒక పాత్ర తీసుకొని ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకొని, పిండి వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకొని అందులో ఈ మిశ్రమాన్ని పోసి స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఇలా కుక్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా రుచికరంగా ఉంటుంది ఆరోగ్యవంతమైన కేక్. ఇందులో బనానా ఉండడం వల్ల పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ బాగుంటుంది, ఇమీడియట్గా శక్తిని ఇస్తుంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టకరంగా తింటారు. ఇలా చేసి పెట్టండి. ఇలా జీడిపి జీడిపప్పు, కిస్మిస్లు, అరటి పండ్లు ఉండడం వల్ల పిల్లల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. బయట కొనే బదులు ఇలా తయారు చేసి పిల్లలు పెద్దలు తినవచ్చు.